కర్నూలు జిల్లా అరవై రెండు మిల్లీమీటర్లు, అనంతపురం అరవై మిల్లీమీటర్లు, ప్రకాశం యాభై మిల్లీమీటర్ల వర్షపాతం అత్యధికంగా నమోదైంది ఈరోజు ఉదయం సమయానికి. అలాగే ప్రస్తుత సమయం ఆరు గంటల సమయంలో జగిత్యాల, మెదక్, వరంగల్ పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి ప్రస్తుతం కొనసాగుతోంది. మరోవైపు నల్గొండ, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులు అనేవి ఇప్పుడిప్పుడే వ్యాపిస్తున్నాయి. ఏలూరు జిల్లా కామవరపుకోటలో కూడా ఉరుములు మెరుపులు, NTR జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులు వర్షాలు ప్రస్తుతం వ్యాపిస్తోంది. ఈరోజు ఉదయం సమయంలో మనం నిన్న చెప్పినట్లుగానే కాకినాడ నుంచి కూడా కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, NTR, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వర్షాలు పడేందుకు ఉదయం అనుకూలంగా ఉంది. మధ్యాహ్నం సాయంత్రం సమయానికి ప్రకాశం, అలాగే అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాలు, సత్యసాయి జిల్లా, ప్రకాశం జిల్లాలకు వ్యాపించే అవకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు ఈరోజు సాయంత్రం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి నుంచి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం, కాస్త ఉరుములు మెరుపులు, పిడుగులు ఎక్కువగా ఉండే అవకాశం, ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. నిన్న శ్రీశైలం నుంచి కూడా శ్రీశైలం, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం మీదుగా పిడుగురాళ్ళ, మాచర్ల వైపు విపరీతమైన గాలి వాన మనకు ఉండటం మనం నిన్న సాయంత్రం అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ రాత్రికి అర్ధరాత్రి సమయంలో చూసినట్లయితే కర్నూలు ఎక్కువగా వర్షాలు ఎక్కువగా ఉండటం, ఆ తర్వాత ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో కూడా వర్షాలు పడటం మనకు జరిగింది. ఈరోజు ఇంకా నిన్నటికంటే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ వర్షాలు అనేవి పదహారో తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశం, ఈ నెల పదహారు వరకు కూడా ఈ వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. ఈ ఎండ ఈరోజు కూడా ఉంటుంది. అంటే మనకు ఈ పదో తారీఖు అంటే రేపటి వరకు కూడా నలభై ఒకటి నలభై రెండు డిగ్రీలు ఉండే అవకాశం ఉంది. ఎండ ఉన్నను మనకు వర్షాలు మాత్రం కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడనుంది పదకొండో తారీఖున. పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులలో ఈ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. తప్పకుండా అప్డేట్ అనేది అందిస్తాను ఎప్పటికప్పుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు మనకు లైవ్ అప్డేట్ అనేది అందుతుంది. మనం ప్రస్తుతం చూస్తున్నది లైవ్లో మనకు వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి దాని గురించి కూడా వివరంగా కృష్ణా, గుంటూరు, NTR జిల్లాలకు ఇప్పుడిప్పుడే వ్యాపిస్తుంది. ఆకాశం మేఘావృతమై దట్టమైన మేఘాలు అనేవి వ్యాపించడం, తర్వాత నెల్లూరు.